ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి చాలా కేసులు విచారణలో ఉన్నాయి. మరీ ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించి కోర్టులో ఛార్జ్షీట్ కూడా దాఖలై ఉన్నాయి. మరికొన్ని కేసులు కూడా క్యూ లైన్లోనే ఉండేటివి. కానీ సరే, ఎలాగోలా ఫైనల్గా అధికారంలోకి అయితే వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ కేసుల పరిస్థితి ఏంటో తెలియదు. అయితే చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ ఇచ్చేటప్పుడే చాలా క్లియర్గా చెబుతారు, సాక్షులను ప్రభావితం చేయకూడదు అన్నది ప్రధానమైన కండిషన్. అండ్ ఈ కేసుతో సంబంధం ఉన్న ఎవరిని ప్రభావితం చేయకూడదు అన్నది ప్రధానమైన కండిషన్. కానీ మన న్యాయ వ్యవస్థలు పాపం చాలా జాలిగుండెగా కల జాలి చాలా జాలిగుండె కలిగినవి కాబట్టి చాలా సందర్భాల్లో చంద్రబాబు గారిని చూచి చూడనట్లు, కొన్ని పట్టించుకొని పట్టించుకున్నట్లు పట్టించుకున్నట్లు ఉంటాయి. ఎన్నికలకు ముందే పదే పదే చంద్రబాబు గారు వాళ్ళ కొడుకు గారు అనేవాళ్ళు, రెడ్ బుక్ పెట్టాం, వీళ్ళ సంగతి తేలుస్తాం, వీళ్ళ పేర్లు రాసుకుంటున్నాం, వీళ్ళ సంగతి తేలుస్తామని చంద్రబాబు గారు నారా లోకేష్ గారితో సంబంధం ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి డైరెక్ట్గానే వార్నింగ్ ఇచ్చేవాళ్ళు. యాక్చువల్గా అలా ఇవ్వకూడదు, నేను చెప్పాను కదా మన న్యాయస్థానాలకు చాలా జాలిగుండే ఉంటుంది అని. అందుకని చెప్పి వాళ్ళంతా యథేచ్ఛగా బెదిరించేవాళ్ళు. అధికారంలోకి వచ్చిన తర్వాత నేరుగా అధికారుల మీద కక్ష సాధిస్తున్నారు, పోస్టింగ్లు ఇవ్వట్లే, కొందరిని సస్పెండ్ చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, చుక్కలు చూపెడుతున్నారు వాళ్ళు చెప్పినట్లే. అయినా కూడా న్యాయస్థానాలు ఎక్కడే కూడా ఈ కేసుకు సంబంధం ఉండి వాళ్ళు ఇలా చేస్తూ ఉన్నారు అనే వాటిని పరిశీలించే ఆ స్పేస్ కూడా తీసుకోరు. సరే, అపార్ట్ ఫ్రమ్ this all, ఇప్పుడు ఇంకొకటి, ఇది చాలా సీరియస్ ఇష్యూ అని. అంగళ్ళలో చంద్రబాబు నాయుడు గారి మీద ఒక కేసు ఫైల్ అయింది కదా, ఆ కేసు పెట్టినటువంటి ఉమాపతి అని ఎవరైతే ఉంటారో ఆయనను పది రోజుల నుంచి రోజు పోలీసులు ఇంటి దగ్గరికి వెళ్తున్నారట, దారిలోకి వెళ్తే అడ్డపడుతున్నారట, సిఐ అయితే బెదిరిస్తున్నాడట, నువ్వు చాలా పరిణామాలు ఎదుర్కొంటావు, ఫస్ట్ నువ్వు చంద్రబాబు గారి మీద పెట్టిన కేసు తప్పుడు కేసు అని చెప్పి వెనక్కి తీసుకో, ఆ కేసు వెనక్కి తీసుకో అని వెనక్కి తీసుకుంటున్నట్లు హైకోర్టుకి సంబంధించి ఏవో డాక్యుమెంట్ తీసుకొచ్చి సంతకం పెట్టంటున్నారట, రోడ్డు మీద అడ్డపడి ఇంటి దగ్గరకు వస్తున్నారట. ఆయన మీడియాతోనే మాట్లాడుతూ చెప్పేశారు. సతాయిస్తున్నారు, బెదిరిస్తున్నారు, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అంటున్నారు, సిఐ అయితే బెదిరిస్తున్నాడు అని చెప్పి. ఇది చాలా సీరియస్ ఇష్యూ. సో ఇవన్నీ సాక్ష్యాలతో సహా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు బెయిల్ రద్దు చేయమని చెప్పి హైకోర్టును అడుగుతాం అండ్ ఆ బెదిరించిన పోలీసుల మీద కూడా న్యాయ న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి న్యాయవాదులు అయితే చెబుతూ ఉన్నారు. ఇది చాలా సీరియస్ ఇష్యూ. అండ్ అఫ్ course మన న్యాయస్థానాలు ఇటువంటి విషయాలను అంత సీరియస్గా తీసుకుంటాయని చెప్పి నేను అసలు అనుకోను, ఎట్టి పరిస్థితులు అనుకోను. మళ్ళీ దీని మీద విచారణ సాగాలి అన్నా అన్ని ఆధారాలు ఉంటే ఐదేళ్ళు సాగుతుంది. మళ్ళీ ఆ గవర్నమెంట్ మళ్ళీ ఫలిత ఎన్నికల ఫలితాలు వచ్చేంత వరకు లేదు అన్ని ఆధారాలు లేకపోతే మళ్ళీ వీళ్ళని నాలుగు తిట్లు తిట్టి కొట్టేస్తారు. ఆధారాలు ఉంటే సాగుతుంది, లేకుంటే వీళ్ళని తిట్టి కొట్టేస్తారు. ఆయనే చెబుతున్నారు, సిఐ తిడుతున్నాడు, పోలీసులు బెదిరిస్తున్నారు, సంతకాలు పెట్టమంటున్నారు. ఇది చాలా సీరియస్ అలిగేషన్స్. సో ఇవన్నీ చూపించుకుంటే హైకోర్టు పిటిషన్ వేస్తారట. మరి హైకోర్టు సరే నేను చెప్పాను కదా, జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఈ విషయంలో హైకోర్టు చంద్రబాబు గారికి ఏమైనా కనుక వన్ అంటే మీరు బెయిల్ రద్దు కదా పక్కన పెట్టండి, అది కలలో కూడా జరగదు, కానీ కనీసం ఒక వార్నింగ్ లాంటిదైనా ఇస్తుందని చెప్పి నేనైతే అనుకుంటలేను. సరే వీళ్ళనైతే పిటిషన్ వేయనియండి ఫస్ట్.